హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Ramalakshmi Seethakanth అంటూ ఉంటుందన్నమాట. ఏమనంటే, ఏమండి, మన కంపెనీ ఇప్పుడే చాలా లాభాల్లో ఉంది. ఇప్పుడు ఈ టైంలో మనం వేరే స్టేట్లో మన కంపెనీని ఎస్టాబ్లిష్ చేస్తే మనకు బాగుంటుంది అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. అయితే గుడ్ ఐడియా, ఏ సిటీలో బాగుంటుంది రామలక్ష్మి అంటే, నేను ఆల్రెడీ సిటీ లిస్ట్ తయారు చేసుకొచ్చానండి, ఈ లిస్ట్లో చూడండి అని చూపిస్తుంటుంది. ఈ లోపేమో లోపలికి నందిని వస్తుంది. వచ్చి ఏంటి ఏ స్టేటో నేను చెప్తాను, నేను ఆల్రెడీ చూశాను అని చెప్తుంది నందిని. ఏంటి మాకన్నా స్పీడ్గా ఉన్నావు, మాకన్నా ముందే ఉన్నావేంటి నువ్వు అనేసి అంటూ ఉంటాడు సీతాకాంత్ నందిని. అప్పుడు లోపలికి సందీప్ టీ పట్టుకొస్తాడు. అప్పుడు సందీప్ టీ పట్టుకొచ్చి టవల్ వేసుకుని టీ పట్టుకురావడం చూసి కొంత షాక్ అయ్యి, ఎందుకు నువ్వు ఈ పని ఏంటి, నువ్వు ఈ పని చేస్తున్నావేంటిరా అని అడుగుతాడు సీతాకాంత్. లేదన్నయ్య, ఈరోజు మాణిక్య మామయ్య రాలేదు, అందుకే టీ పట్టుకొచ్చాను అంటాడు సీతాకాంత్ సందీప్. అనంటే ఈలోపు అంటూ ఉంటుందన్నమాట నందిని, బెంగళూరు అయితే మనకి వ్యాపారానికి చాలా బాగుంటుంది అని చెప్తూ ఉంటుంది. ఈ లోపు ధన అక్కడికి వచ్చి, బెంగళూరు బాగోదు, ఎందుకంటే బెంగళూరులో చాలా కంపెనీలు ఉన్నాయి, అక్కడ కంపెనీలకి షేర్ మార్కెట్ కూడా చాలా బాగుంది, పూణే అయితే చాలా బాగుంటుంది, అక్కడైతే ఏ కాంపిటీషన్ ఉండదు, అక్కడ మనకి కూడా వ్యాపారం చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది బావగారు అని అంటాడు ధన. ఏ అని అంటే, అబ్బాయి ఏమీ లేదండి, నేను బొంబాయిలో చేసేటప్పుడు నేను చూశాను, నేను రీసెర్చ్ చేశాను అని చెప్తుంది. వెరీ గుడ్, ఇంత నాలెడ్జ్ ఉన్నవాడు నీ వ్యాపారం ఎందుకు లాస్ వచ్చి అప్పుల పాలైపోయావు అని అడుగుతాడు సీతాకాంత్. అంతే బావగారు, టైం బాగోలేనప్పుడు అలాగే ఉంటుంది అని చెప్తాడు ధన. ఈలోపు నందిని హారిక అనుకుంటుంటారు, ఏంటి చూడు సందీప్ చాలా ఓవరాక్షన్ చేస్తున్నాడు, ఈ సందీప్ను ఒక కంట కనిపెడతా ఉండు అని చెప్పి హారికకి చెప్తుంది. ముందు నువ్వు సీతాకాంత్ దృష్టిలో మంచిగా ఉండు అని చెప్పేసి హారిక చెప్తుంటుంది. కట్ చేస్తే ఇంటి దగ్గర రామలక్ష్మి బెడ్ సెట్ చేస్తూ ఉంటుంది. సీతాకాంత్ మల్లెపూలు పట్టుకుని లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి శ్రీమతి గారు శ్రీమతి గారు అని పిలుస్తూ ఉంటాడు.
అని సీతాకాంత్ పిలుస్తూ, ఏం చేస్తున్నారు శ్రీమతి గారు అని అంటాడు సీతాకాంత్. ఏంటి శ్రీవారు అంత ప్రేమగా పిలిచారు అని అంటది రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ ఇలాగంటాడు, మనసులో అంత ప్రేమ ఉంది కాబట్టే ఆ పిలుపులో అంత ప్రేమ ఉంది అని సీతాకాంత్ అంటాడు. అంతేకాదు ఆ ప్రేమ చేతల్లో కూడా చూపించాలని ఉంది అని అంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి, ఏంటి శ్రీవారికి ఇంత ప్రేమే నా మీద, నన్నేంటి ఇలా మోసేస్తున్నారు అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. అంటే సీతాకాంత్ అంతకు ముందే మల్లెపూలు తెచ్చి తన జేబులో పెట్టేసుకుంటాడనమాట. ఏంటి నా కోసం ఏదైనా తెచ్చారా, ఏది చూపించండి, అబ్బబ్బే నా కోసం నీ కోసం నేను ఏం తేలేదు, ఇదిగో చూడు నా చేతిలో ఏమీ లేదు అని చెప్తూ ఉంటాడు సీతాకాంత్. ఈ లోపు వెనక్కి తిప్పేస్తూ ఉంటుంది అనమాట రామలక్ష్మి సీతాకాంత్ని గిరగిర. అప్పుడు జేబులో మల్లెపూలు కనిపిస్తాయి అనమాట. అప్పుడు రామలక్ష్మి అంటది, రామలక్ష్మి అంటదనమాట. సడన్గా మల్లెపూలు ఎందుకు తెచ్చినట్టు అని అడుగుతుంది రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ ఇలాగంటాడు, అది నేను ఇంటికి వచ్చినప్పుడు దారిలో ఉన్న మల్లెపూలు నా వైపు దీనంగా చూసి మాలాంటి అందమైన వాటిని మాకంటే అందమైన వాళ్ళ దగ్గరికి చేర్చి మాకు మోక్షం ఇప్పించండి అని వేడుకున్నాయి. అదే పుష్ప విలాపం. పాపం వాళ్ళు విలాపం చూడలేకే వెంటనే వాటిని తీసుకొచ్చి నీ తలలో పెట్టి మోక్షం ప్రసాదిద్దామని ఆ పూలు తెచ్చాను అని చెప్పి సీతాకాంత్ రామలక్ష్మితో అంటుంటాడు. అప్పుడు రామలక్ష్మి అంటదనమాట, ఏంటి రైటర్గా ఏమైనా ట్రై చేస్తున్నారా ఏంటి అని రామలక్ష్మి అంటుంటే, కాదండి నేను ప్రొఫెషనల్ కాదండి, మనసులో వచ్చిన ప్రొఫెషనల్గా మాట్లాడట్లేదండి, మనసులో వచ్చిన మాట అండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటి కథలు చెప్తున్నారా అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. ఈ లోపేమో సీతాకాంత్ రామలక్ష్మి తలలో మల్లెపూలు పెట్టి హగ్ చేసుకుంటూ ఉంటారు, ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఈలోపు కరెంటు పోతుంది. ఇదేంటండి కరెంటు పోయిందంటే మన కోసమే కరెంటు పోయింది అని అంటాడు సీతాకాంత్. ఈలోపు బల్లి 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 అంటది. అంటే ఆట పట్టిస్తుంది అనమాట సీతాకాంత్ని. ఎందుకంటే తనకు బల్లి అంటే ఇష్టం, భయం అనమాట. అంటే ఏది ఏది బల్లి ఏది బల్లి ఏది అని చెప్తే ఈలోపు కరెంట్ వచ్చేస్తుంది. ఏంటి బల్లన్ను నన్ను కావాలనే నువ్వు బల్లి అని భయపెట్టావా అని అంటే, లేదండి, అయ్యో ఈ మల్లెపూలు పువ్వులను ఆకును చూసి బల్లి అనుకున్నానండి అని చెప్పి, కాదులే నువ్వు నన్ను ఆట పట్టించాలని అన్నావు అని చెప్పేసి ఇంక వీళ్ళిద్దరూ సంతోషంగా ఒకరినొకరు చూసుకుంటూ మల్లెపూలు స్మెల్ చూస్తూ సీతాకాంత్ అలాగా చూసుకుంటుంటారు. అక్కడ ఒక పాట రొమాంటిక్ ఒక సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది అనమాట. అంతా వీళ్ళిద్దరూ మంచమే పడుకుండిపోతారు. కట్ చేస్తే ఆ మరుసటి రోజు కట్ చేస్తే సీతాకాంత్ వాళ్ళ తమ్ముడు సందీప్ కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడనమాట. బట్ డైనింగ్ టేబుల్ దగ్గర అనమాట. ఈ లోపు అక్కడికి శ్రీవల్లి వచ్చి ఏంటండి ఏం జరిగిందంటే చిరాకు పడిపోతాడు శ్రీవల్లి మీద. ఈ లోపు శ్రీవల్లి వాళ్ళ అత్తగారు వస్తుంది. ఏమైందిరా సందీప్ అని అంటే, ఏముంది ఇక్కడేమో రామలక్ష్మిని ఎలాగోలాగా తప్పించుకున్నాం, అక్కడ నందిని ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నానమ్మా, నందిని బుర్ర తినేస్తుందమ్మా, అక్కడ నందిని నన్ను చాలా అవమానపరుస్తుంది, ఎన్ని అవమానాలు పరిచిందో తెలుసా, ఆ అవమానం భరించలేకే నాకు చాలా చిరాగ్గా ఉందమ్మా, ఇప్పుడు ఎలాగైనా సరే ఆ నందినిని ఆ ఆఫీస్ నుండి తప్పిస్తేనే మనం అనుకునే పని అవుతుందమ్మా అని చెప్పేసి అని అంటూ ఉంటాడు సందీప్. కాదు నాన్న, కొంచెం సహనం పాటించు, కొంచెం తెలివి ఉపయోగిస్తే సరిపోద్ది కదా అని అంటే అప్పుడు శ్రీవల్లి అంటది అనమాట, అన్ని తెలివితేటలే ఉంటే మా ఆయన ఆ నందిని దగ్గర ఎందుకు అవమానాలు పడతాడు అత్తయ్య గారు అంటది శ్రీవల్లి. అది కాదు నాన్న, నేను చూసుకుంటానులే నందిని విషయం, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి మాట్లాడుకుంటుంటారు, చూడు వస్తుందా లేదా, మనం మొత్తానికి రామలక్ష్మికి మనం నందిని గురించి చెప్దాము అని చెప్పేసి అని అంటే ఈలోపు అత్తగారు మెట్లు దిగుతూ వస్తుంటుంది రామలక్ష్మి, అత్తగారు అత్తగారు వచ్చేస్తుందంటే అప్పుడు వీళ్ళిద్దరూ ఏమీ ఎరగనట్టు లోపల ఆ గరిటి ఈ గరిటి తీస్తున్నట్టు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈ లోపేమో శ్రీవల్లి గిన్నెలు తుడుస్తున్నట్టు ఉంటుందన్నమాట. ఏంటి అత్తయ్య గారు మీరెందుకు ఈ పని చేస్తున్నారు, నేనున్నాను కదా, మీరు కూర్చోండి, నేను టీ పట్టుకొస్తానని టీ ఇస్తుంది. ఈ లోపేమో రామలక్ష్మి వాళ్ళ తోటికోడలు శ్రీవల్లి కాయగూరలు తెస్తాను అత్తయ్య గారు అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు రామలక్ష్మి తోటి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు ఇలా అంటూ ఉంటుంది, రామలక్ష్మి నీకు ఒక మాట చెప్పాలమ్మంటే, ఏంటో చెప్పండి అత్తయ్య గారు అని అంటే, ఏంటంటే ఆఫీసులో నందిని ఉంది కదా, నందినికి సీతాకాంత్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నీ నుండి సీతాకాంత్ని దూరం చేసి తను అమెరికా తీసుకెళ్ళిపోవాలి అనే ప్లాన్లో ఉంది. ఎందుకంటే నిజమా అత్తయ్య గారు అంటది రామలక్ష్మి. అవునమ్మా, ఎందుకు అబద్ధం చెప్తాను, ఎందుకంటే ఈ ఆస్తి కోసం నేను నిన్నుని సీతాకాంత్ని విడదీయాలని ప్రయత్నం చేసేటప్పుడు నందినియే సహకరించింది. ఆ సహకరించినప్పుడు నిన్ను ఇంట్లో నుండి పంపించేసి సీతాకాంత్ని నాకు దగ్గర చేయమని అడిగిందమ్మా. అందుకునే ఇప్పుడు నేను మారిపోయాను కదా, అందుకునే చెప్తున్నానమ్మా, సీత విషయంలో జాగ్రత్తగా ఉండమ్మా, నందిని మంచిది కాదమ్మా, ఆ నందిని ఎప్పటికైనా ఎగరేసుకుని వెళ్ళిపోతుందమ్మా మీ ఆయన్ని అని చెప్తా ఉంటుందన్నమాట రామలక్ష్మికి నందిని మీద రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఇంకంతే, నందిని మీద అనుమానం పడుతుంది రామలక్ష్మి. ఈ లోపు అక్కడ గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది అనమాట. అంటే నందిని అంటూ ఉంటుంది అనమాట రామలక్ష్మి సీతాకాంత్ని, నీ కళ్ళల్లో ఆనందం చూడటమే నాకు ఇష్టం, నీకు ఏదైనా అవుతే నేను తట్టుకోలేను, నీకోసమే నా తాపత్రయం అంతా అనే మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. అలాగ ఆలోచిస్తూ ఉంటే ఈలోపు సీతాకాంత్ మామూలు బట్టలు వేసుకుంటూ ఉంటే షర్ట్ బటన్ ఊడిపోతుంది అనమాట. ఏంటి బటన్ ఊడిపోయింది అని చెప్పి రామలక్ష్మి రామలక్ష్మి అని పిలుస్తుంది. పరధ్యానంగా లోపలికి వస్తుంది. ఏంటి రామలక్ష్మి అలా పరధ్యానంగా ఉన్నావు, నాకు బటన్ ఊడిపోయింది కొంచెం కుట్టు పెట్టంటే బటన్ కుడతా ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపు పడిపోబోతూ ఉంటాడు. పడిపోబోతూ ఉంటే పట్టుకుంటుంది అనమాట, పట్టుకుంటాడనమాట. ఏంటి రామలక్ష్మి ఎక్కడున్నావు, ఏంటి అలా పడిపోబోయా, పట్టుకోపోతే పడిపోతావు కదా అని చెప్పి మళ్ళీ ఇలా దగ్గర లాక్కుని ఉండండి అని చెప్పేసి విదిలించుకుంటుంది. అదేంటి అంత కోపం పడుతున్నావేంటి, నేనేదో సరదాగా నిన్ను నా దగ్గర తీసుకుంటే అంత కోపం పడుతున్నావేంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. ఈ లోపు రామలక్ష్మి మనసులో అనుకుంటుంటుంది అనమాట, అంటే నందిని సీత అంటే ఈయనంటే ఇష్టమని ఈయనకి తెలుసా, కావాలనే నందిని విషయం నా దగ్గర దాస్తున్నారా అని చెప్పి సీతాకాంత్ మీద అనుమానం పడుతూ ఉంటుంది రామలక్ష్మి. సరే మీరు కిందకి రండి టిఫిన్ పెడతాను, మీరు డ్రెస్ సరి చేసుకుని అని చెప్పి వెళ్ళిపోద్ది. అప్పుడు రామలక్ష్మి చూసి ఎందుకు ఇలా టెన్షన్ పడుతుంది, డెలిగేట్స్ మీటింగ్ కదా, అందులో ఆ డెలిగేట్స్తో ఎలా మాట్లాడాలని టెన్షన్ పడుతున్నట్టుగా ఉంది, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు సీతాకాంత్. అంటే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు నందినిని ఆఫీసు నుండి తప్పించాలి, ఆ కంపెనీ నుండి తప్పించాలి అనే ఉద్దేశంతో నందిని విషయం రామలక్ష్మికి చెప్పిందనమాట. అంటే నందిని అక్కడి నుంచి తప్పుకున్నదనుకో ఆఫీసులోని, అప్పుడు సందీప్ ఆ ఆఫీసుని ఆ కంపెనీని సొంతం చేసుకుంటాడనే ఉద్దేశంతో నందిని విషయం రామలక్ష్మి చెప్పింది. అయితే రామలక్ష్మికి అయితే సీతాకాంత్ మీద అలాగే నందిని మీద అనుమానం అయితే వచ్చింది. ఇంకిక్కడి నుంచి నందిని విషయం రామలక్ష్మి తెలిసింది కాబట్టి ఇంకెక్కడి నుంచి సీరియల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.